NavaChaitanya competition YouTube ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్ మీకోసం క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా, తేలికగా చదువుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం 10వ తరగతి బయాలజీలో 7వ పాఠ్యాంశంలో 3వ వీడియో ఇది. ఈ వీడియోలో మనం జీర్ణాశయంలో ఆహారం ఏ విధంగా శోషించుకోబడుతుంది, అంటే జీర్ణ వ్యవస్థలో ఏ విధంగా శోషించుకోవడం అనే దాని గురించి చర్చిద్దాం. చిన్న ప్రేగుల గోడల లోపల తలంలో వేల సంఖ్యలో వేల వంటి నిర్మాణాలు ఉంటాయి. వీటినే మనం ఆంత్రచూషకాలు అంటాము. ఆంత్రచూషకాలు లేదా చూషకాలు అంటాం. వీటిని విల్లి అంటారు. చిన్న ప్రేగుల లోపల ఉండే తలంలో ఉండే ఆంత్రచూషకాలు అనే నిర్మాణాలు చిన్న ప్రేగుల లోపల గోడల ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ఇది ఇంపార్టెంట్ అండి. సో ఈ విల్లీస్ యొక్క యూజ్ ఏంటంటే లోపల ఉపరితల వైశాల్యాన్ని పెంచుతుంది. తద్వారా ఈ రకమైన మడతలలో ఆహారం ఎక్కువసేపు ఉండి శరీరంలో గ్రహింపబడే సామర్థ్యం పెరుగుతుంది. అంటే చిన్న ప్రేగుల్లో ఆహారం ప్రసరించేటప్పుడు ఈ గోడల్లో ఆహారం ఎక్కువసేపు ఉండి మొత్తం శోషించుకునే సామర్థ్యం పెంచుతుందన్నమాట. ఆహారనాళం శరీరంలో ఉండే అంతర అవయవాలన్నింటికన్నా ఒక ప్రత్యేకమైన నిర్మాణం కలిగి ఉంటుంది. ఎందుకంటే బాహ్య ప్రపంచం నుండి మనం తీసుకునే ఆహారం వలన కలిగే వైవిధ్యమైన భౌతిక రసాయన ఉద్దీపనలు దీనికి తీవ్రంగా ప్రభావితం చేస్తుంటాయి. దీని మూలంగా కండర నిర్మాణాలను, నాడీ నిర్మాణాలను సమన్వయం పరుచుకుంటూ జరిగే అనేక కదలికలకు నిలయంగా ప్రేవులు అభివృద్ధి చెందాయి. జీర్ణక్రియ, శోషణ, విసర్జన క్రియలలో తగిన పాలలో జీర్ణరసాలు కలపడం, ఆహార పదార్థాలను ఆహార వాహికలు కదిలించడంలో ఈ స్వభావం వ్యక్తమవుతుంది. అంటే జీర్ణక్రియలో జరిగేటటువంటి చాలా కార్యక్రమాలు అనేవి స్వతహాగా నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది. జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ నాడీ కణాలతో కూడిన ఎంతో సంక్లిష్టమైన నాడీ వలయాన్ని కలిగి ఉంటుంది. శాస్త్రవేత్తలు ఈ వ్యవస్థను రెండవ మెదడుగా పిలుస్తారు. అంటే మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థంలో మనకు హాని చేసే బ్యాక్టీరియా ఉండొచ్చు, సూక్ష్మజీవులు ఉండొచ్చు, విష పదార్థాలు ఉండొచ్చు. వాటిని గుర్తించగలగాలి. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థ అనేది సక్రమంగా ఒక ప్రక్రియ, ఒక వరుస క్రమంలో జరగాలన్నా అక్కడ ప్రత్యేకమైనటువంటి సెల్ఫ్ కంట్రోలింగ్ అంటే నియంత్రించేటటువంటి నాడీ వ్యవస్థ ఉండాలి. ఇది మన చిన్న ప్రేగుల్లో ఉంటుంది. దీన్నే మనం రెండవ మెదడుగా పిలుస్తాం. శరీరంలోని రోగ నిరోధక ప్రతిస్పందనలను రెండవ మెదడు ఎలా పనిచేస్తుందనే అంశంపై పరిశోధనలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. వ్యాధి నిరోధక వ్యవస్థ 70% వరకు ఆహార నాళంలో చేరే వ్యాధికారక సంహరించి బయటకు పంపే చర్యలో కేంద్రీకరించబడుతుంది. అంటే మన శరీరంలో ఉండేటటువంటి మొత్తం వ్యాధి నిరోధక శక్తిలో 70% ఆహారనాళంలోనే ఉంటుంది. అంటే నేరుగా మన శరీరంలోకి ఏదైనా హానికరమైన సూక్ష్మజీవి ప్రవేశించే నిర్మాణం ఏదైనా ఉందా అంటే అది ఆహార వాహిక. మనం తీసుకున్న ఆహారం ద్వారా, గాలి ద్వారా, నీరు ద్వారా నేరుగా మన శరీరంలో చేరుతుంది. అలాంటప్పుడు వాటిని నియంత్రించి ప్రతిఘటించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది మన జీర్ణాశయంలో ఉండేటటువంటి ఆహారనాళము జీర్ణాశయం నుండే రెండవ మెదడు చేస్తుందన్నమాట. ఇక జీర్ణ వ్యవస్థలోని ప్రేవుల్లో కోట్ల సంఖ్యలో ఉండే బ్యాక్టీరియాలు జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థలోని కణాలతో ఎలా అనుసంధానం చేసుకోగలుగుతున్నాయో శాస్త్రవేత్తలు తమ పరిశోధనల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. లోతుగా ఆలోచిస్తే జీర్ణనాళంలోని నాడీ కణాల సముదాయం కేవలం జీర్ణక్రియ జరపడం లేదా అప్పుడప్పుడు ఆకలి కోరిక సంకేతాలు పంపడం వరకే పరిమితం కాకుండా ముఖ్యమైన సమాచారాన్ని పంపే న్యూరో ట్రాన్స్మీటర్స్తో నిక్షిప్తమై ఉంటుందని తెలుస్తుంది. అంటే కేవలం కోరికలు అంటే జీర్ణాశయం పంపడమే కాదు, ఆకలి కోరికలు పంపడం లేదా ఆకలికి సంబంధించినటువంటి కొన్ని సమాచారాన్ని పంపించడం, ఇలాంటివన్నింటిని కూడాను ఇక్కడ మనకు జరుగుతుందని తెలుస్తుంది. శరీరంలో దిగువ భాగంలో ఉంటూ రెండవ మెదడుగా పిలువబడే జీర్ణ మండలంలోని నాడీ వ్యవస్థ కపాలంలోని పెద్ద మెదడుతో సంధించబడి ఉంటుంది. అంటే ఈ ఏదైతే మనకి చిన్న ప్రేగులో ఉన్న నాడీ వ్యవస్థ అనేది కపాలంతో కలపబడి ఉంటుంది. ఇది కొంతవరకు మన మానసిక స్థాయిని నిర్ణయించడంతో పాటు శరీరంలోని కొన్ని వ్యాధులను నియంత్రించడంలో కీలక పాత్ర వహిస్తుంది. మానసిక ఒత్తిడికి లోనైనప్పుడు విరోచనాలు కావడం లాంటి పరిస్థితులు మీరు అనుభవించి ఉంటారు. ఎప్పుడైనా సరే మనకు ఒకసారిగా ఒత్తిడి కలిగిందనుకోండి, అటు యూరినల్స్కైనా ఇటు బాత్రూమ్కైనా కొన్నిసార్లు మనకి వస్తూ ఉంటాయన్నమాట. కారణం అంటే మెదడులో ఉండేటటువంటి నాడీ వ్యవస్థ కపాలంలోని పెద్ద మెదడుకు, జీర్ణాశయంలోని రెండో మెదడుకు, అంటే జీర్ణ వ్యవస్థలో ఉండేటటువంటి రెండో మెదడుకు ఒక సంబంధం ఉంటుందన్నమాట. రెండో మెదడు ప్రభావం ఎంతగానో ఉన్నప్పటికీ ఇది తెలివితేటలు, ఆలోచించడం లేదా నిర్ణయాలు తీసుకోవడం వంటి పనులను నిర్వహించలేదు. ఆహార వాహిక నుండి పాయువు వరకు దాదాపుగా 9 మీటర్ల పొడవు కలిగిన జీర్ణ నాడీ వ్యవస్థగా పిలువబడేటటువంటి రెండవ మెదడులో అనేక నాడులు పొరల రూపంలో జీర్ణాశయ గోడల్లో ఇమిడి ఉంటాయి. జీర్ణాశయ గోడల్లోనే ఈ నెర్వ్స్ అన్ని కూడా కలపబడి ఉంటాయి. దాదాపు 100 మిలియన్ల నాడీ కణాలు ఈ రెండవ మెదడులో ఇమిడి ఉంటాయి. ఇది వెన్నుపాము లేదా పరదీయ నాడీ వ్యవస్థలోని నాడీ కణాల సంఖ్యను మించి ఉంటుంది. అంటే మన పరదీయ లేదా వెన్నుపాములో ఉన్న నాడీ వ్యవస్థలో ఉండే నాడీ కణాల కన్నా ఎక్కువ నాడీ కణాలు మన జీర్ణాశయం గోడల్లో ఉంటాయి. జీర్ణనాడీ వ్యవస్థలోని ఈ మహానాడి కణాలు సముదాయ జీర్ణ వ్యవస్థ యొక్క అంతర ప్రపంచం, అందులో గల పదార్థాల గురించి తెలుసుకోవడానికి, అనుభూతి చెందడానికి తోడ్పడతాయి. అంటే జీర్ణనాడీ వ్యవస్థలోని ఈ నాడులన్నీ కూడాను లోపల ఉండేటటువంటి పదార్థాలు పూర్తిగా జీర్ణం అవడానికి లేదా బాడీ వినియోగించుకునేడానికి సహాయం చేయడంలో ఉపయోగపడతాయి. ఇక వ్యర్థాల విసర్జన చూద్దాం. మోతాదు మించి ఉన్న నీరు, లవణాలు, యూరియా వంటి వ్యర్థాలు రక్తం ద్వారా మూత్రపిండాలు, చర్మం ద్వారా విసర్జక అవయవాలు చేరి బయటకు విసర్జించబడతాయి. ఇక రెండవది, జీర్ణం కాని ఆహార పదార్థాలు మల రూపంలో విసర్జించబడతాయి. అంటే వ్యర్థాల విసర్జన మనకు రెండు రకాలుగా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆహారాన్ని చిన్న చిన్న రేణువులుగా విచ్ఛిన్నం చేయడం, పోషకాలను గ్రహించడం మరియు వ్యర్థాలను విసర్జించడం వంటి లాంటి జీవక్రియలను ఉత్తేజపరచడం మరియు సమన్వయం చేయడం అనేక రసాయనిక పద్ధతులు, యాంత్రిక మిశ్రణీకరణ పద్ధతులు, లయబద్ధమైన కండర సంకోచాలు ఒకదాని వెంట ఒకటి జీర్ణక్రియ చర్యలన్నీ జరుగుతూనే ఉంటాయి. అంటే ఆహారం అనేది జీర్ణం చేయాలంటే ఇక్కడ మూడు రకాలైనటువంటి చర్యలు అయితే ఇక్కడ మనం చెప్పారు. ఒకటి రసాయనిక పద్ధతులు, రెండు యాంత్రిక మిశ్రణీయం, మూడు కండరాల సంకోచనం. ఇవన్నీ కూడాను ఒకదాని వెంట ఒకటి జరిగితేనే మనకు జీవక్రియ జరుగుతుంది, అంటే జీర్ణక్రియ జరుగుతుంది. రెండవ మెదడు తనదైన స్వీయ ప్రతిస్పందనలను, జ్ఞానేంద్రియ శక్తిని కలిగి ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఎన్నో పనుల నిర్వహణకు మెదడులో సంబంధం లేకుండా స్వతంత్రంగా నిర్వహిస్తుంది. అంటే ఇప్పుడు జీర్ణక్రియను మనం చెప్పామనుకోండి, మింగడం నుండి తిరిగి అది మలంగా మారి బయటికి వెళ్ళేంత వరకు చాలా దశల్లో మనం ఈ గ్రంథులు ఏవైతే ఎంజైమ్స్ ఉన్నాయో ఎంజైమ్ను నియంత్రించాలి, వచ్చిన వ్యర్థ పదార్థాలను సమన్వయం చేస్తూ బయటికి పంపించాలి. ఇవన్నీ క్రియల్లో జ్ఞానేంద్రియాలతో సంబంధం లేకుండా ఈ రెండో మెదడే మొత్తం చేసుకుంటుంది. వ్యర్థాల విసర్జన యొక్క రెండు ప్రధాన మార్గదర్శకాలు పైన చూపబడ్డాయి. రెండింట్లో కేవలం ప్రేవుల ద్వారా జరిగే ప్రక్రియ ఏది అంటే జీర్ణం కాని ఆహార పదార్థాలు మలం రూపంలో బయటకు పంపించడం ప్రేగుల ద్వారా జరుగుతుంది. శోషణం కాని పదార్థాలు శరీరం నుండి బయటకు పంపించడానికే పెద్ద ప్రేగులో చేరుతుంది. ఈ ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే మనం జీర్ణం కాని పదార్థ అంటే మనం జీర్ణమైనటువంటి ఆహార పదార్థాలన్నీ ఆంత్రమూలంలో జీర్ణం అయిన తర్వాత నేరుగా ఎక్కడికి వెళ్తాయి? మనకి చిన్న ప్రేగులోకి వెళ్తుంది. ఈ చిన్న ప్రేగుల ఆహారం అనేది నెమ్మది నెమ్మదిగా కదులుతున్నంతసేపు అక్కడున్న ఆంత్రచోషకాలు ఏం చేస్తాయి? ఆహారాన్ని శోషించుకోవడానికి ప్రయత్నిస్తాయి. అలా మొత్తం శోషించుకున్న తర్వాత ఇంకా చివరికి వెళ్ళేసరికి కొంత శోషించుకొని శోషించడానికి అనుకూలంగా లేని పదార్థాలు మిగిలిపోతాయి. ఇవన్నీ కూడా మీకు పెద్ద ప్రేగుల్లో చేరుతాయి. మోతాదు మించి ఉన్న నీరు, లవణాలు, యూరియా వంటి పదార్థాలు రక్తం ద్వారా మూత్రపిండాలు, చర్మం మొదలైన విసర్జక అవయవాల ద్వారా చేరి వాటిని విసర్జించబడతాయి. అవసరమైన వ్యర్థ పదార్థాలు అవసరమైన వ్యర్థ పదార్థాలు పెద్ద ప్రేగులో చేరినప్పుడు అనవసరమైన, ఓకే, దానిలో చూద్దాం. అవసరమైనటువంటి పదార్థాలు వ్యర్థ పదార్థాలతో కలిసి పెద్ద ప్రేగులు చేరినప్పుడు దానిలోని నీటిని పెద్ద ప్రేగులు గోడలు శోషిస్తాయి. అంటే అవసరమైనటువంటి కొన్ని పోషకాలు కూడాను మనకి చిన్న ప్రేగుల ద్వారా శోషించబడకపోవచ్చు. దాంతోపాటు కొంత నీరు, కొన్ని లవణాలు అనేవి మనకి పెద్ద ప్రేగులు చేరినప్పుడు పెద్ద ప్రేగులు ఏం చేస్తాయి, ఆ పదార్థం ఏదైతే మనం చెప్పుకున్నామో, ఇంతకుముందు మనం చెప్పాం, జీర్ణమైన పదార్థం ఎలా ఉంటుంది, ఒక జ్యూస్లా ఉంటుంది, ఒక ద్రవ పదార్థంలా ఉంటుంది. అది ఎప్పుడైతే మనకి పెద్ద గోడలు అంటే పెద్ద పేగు గోడల్లోకి వెళ్ళాయో, గోడలకు ఆనుకునేటప్పుడు అందులో ఉండే కణాలు ఏం చేస్తాయి, అందులో నీటిని శోషించుకోవడం జరుగుతుంది, అంటే పీల్చేస్తాయి. పెరిస్టాలిక్ తరంగాలు వ్యర్థ పదార్థాలను పెద్ద పేగు నుండి పురీషనాళంలోకి కదిలిస్తాయి. పెద్ద పేగులోని కోలాన్ ఎడమ భాగం మలాన్ని నిలువ చేసే ట్యాంక్లా పనిచేస్తుంది, నీటిని పునఃశోషణం చేస్తుంది. మిగిలిన వ్యర్థాలు పెద్ద పేగులోని చివరి భాగమైనటువంటి పురీషనాళంలో నిల్వ చేయబడతాయి. దుర్గంధంతో కూడిన ఈ పసుపు రంగులోని వ్యర్థాన్నే సాధారణంగా మనం మలం అంటాము. తదుపరి ఇది శరీరం నుండి పాయు ద్వారా బయటకు పంపింపబడుతుంది. అంటే ఇక్కడ చూడండి ఒకసారి, శరీరంలో ఏర్పడినటువంటి పదార్థాలు కొంతకాలం కోలాన్లో నిల్వ చేయబడతాయి. అక్కడే నీటిని శోషించుకున్న తర్వాత మనకేమవుతుంది, మనకి మలం ఏర్పడుతుంది. ఈ మలం అనేది ఎక్కడికి వస్తుంది, పెద్ద పేగులో ఉండే చివరి భాగం, దాన్ని ఏమని పిలుస్తాం, పురీషనాళం అంటాం. పురీషనాళంలో నిల్వ చేయబడతాయి. అది ఎప్పుడైతే లిమిట్ దాటి పోయేంత వరకు నిల్వ ఉంటాయి. తర్వాత మనం విసర్జించాల్సిన పరిస్థితి వస్తే పాయు ద్వారా బయటకు పంపిస్తాం. ఓకే, మరి ఇది ఏ రంగులో ఉంటుంది అంటే పసుపు రంగులో ఉంటుంది. ఇది దుర్గంధంతో కలిగి ఉంటుంది. ఇంకా మల విసర్జనాన్ని శరీరంలో ఏ భాగం నియంత్రిస్తుంది? పాయువు యొక్క సంవరణి కండరాలు. ఓకేనా. తర్వాత ఈ చర్య నియంత్రమా అనియంత్రితమా అంటే నియంత్రితం అని చెప్తాము. అయితే ఇది చిన్నపిల్లల్లో అనియంత్రితము, ముసలి వాళ్ళలో అనియంత్రితము, కానీ మనకి వయోజనంలో నియంత్రితము. పెద్ద పేగు చివరి భాగంలో ఉండే రెండు కండర పొరలు పాయువు యొక్క సంవరణి కండరాలను యానల్ స్పిన్స్టర్గా ఏర్పడతాయి. లోపల సంవరణి కండరం అంతరపాయు అనియంత్రితంగాను, బాహ్య సంవరణి కండరం నియంత్రితంగాను పనిచేస్తాయి. ఇవి మల విసర్జన మార్గాన్ని నియంత్రిస్తాయి. అయితే పాయువును నియంత్రించే కండరాలు రెండు ఉంటాయి. స్పిన్స్టర్ కండరాలు లోపల ఉండేది అనియంత్రంగా పనిచేస్తే బయట ఉండేది నియంత్రితంగా పనిచేస్తుంది. ఆహారనాళంలో ఇంకా ఎక్కడైనా సంవరణి కండరాలు ఉన్నాయా? ఎక్కడ? ఆహారం నుండి శక్తిని పొందాలంటే అది ఆక్సీకరణం చెందాలి. ఇందుకోసం శ్వాసక్రియ జరగాలి. ఈ ప్రక్రియలో ఆహారం నుండి శక్తి ఎలా విడుదలవుతుంది? ఉచ్ఛ్వాస క్రియలో ఆక్సిజన్ వాయుగోణుల ద్వారా రక్తంలోకి చేరుతుంది. ఇక్కడ నుండి ఎర్ర రక్త కణాల్లోకి ప్రవేశించి శరీరంలోని అన్ని కణాలకు సరఫరా చేయబడతాయి. అదే సమయంలో రక్తంలోని కార్బన్ డయాక్సైడ్ ఊపిరితిత్తులోని వాయుగుణంలోకి చేరుతుంది. నిశ్వాస క్రియలో అది బయటకు పంపబడుతుంది. కణాల్లోని పోషకాలు ఆక్సీకరణం చెంది శక్తి విడుదలవుతుంది. ఇదంతా కూడా మనం ఒకటో పాఠ్యాంశాల్లో చర్చించుకోవడం జరిగింది. సో ఆహార పదార్థాలు అనేవి కణాలకు చేరడం, అదే సమయంలో ఆక్సిజన్ చేరిన తర్వాత అక్కడ ఆక్సీకరణం చెంది మనకి శక్తి ఏటీపీ రూపంలో విడుదలవుతుంది. ఈ ఏటీపీలో మనం ఏమంటాం, ఎనర్జీ కరెన్సీ అంటామని కూడా మనం చెప్పుకున్నాం. అయితే మన శరీరంలోన ఎక్కడైతే జీర్ణం అయిపోయిన తర్వాత అక్కడ మనకి ఏం ఏర్పడుతుంది, మూత్రం అనేది అంటే వ్యర్థ పదార్థాలు ఏర్పడతాయి. వాటిని మూత్రపిండాలు శుభ్రపరిచి మూత్ర రూపంలో మారుస్తాయి. కొద్ది మోతాదులో లవణాలు అనేవి స్వేద గ్రంథుల ద్వారా కూడా పంపించబడతాయి. శరీరం నుండి లవణాలు ఏ మార్గం ద్వారా బయటకు పంపిస్తాయంటే విసర్జన వ్యవస్థ అంటాం. విసర్జనలో మనకి ఏ ఏ భాగాలైతే విసర్జన చేస్తే అన్నీ కూడా ఇందులోకి వస్తాయి. శ్వాసక్రియలో ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియల ద్వారా గాలి శ్వాసిస్తుంటాం. అనియంత్రంగా జరిగే ఈ చర్యలను స్వయం చోదిత నాడీ వ్యవస్థలోని మజ్జాముఖం నియంత్రణలో ఉంటుంది. కాబట్టి ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలు ఎవరి ఆధీనంలో ఉంటాయంటే మజ్జాముఖం ఆధీనంలో ఉంటాయి. శ్వాసక్రియ జరిగేటప్పుడు ఉదర వితానం కదలిక ద్వారా ఉరపంజరాన్ని కదిలించి ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు కలిగిస్తుంది. అధిక ఆక్సిజన్ కలిగిన ఊపిరితిత్తుల ద్వారా రక్తంలోకి చేరుకొని ఆక్సిజన్ కణజాలాలకు రక్తం ద్వారా రవాణా చేయబడుతుంది. సంక్లిష్టమైన ఈ జీర్ణక్రియ విధానంలో అనేక రకాల అవయవాలు, అవయవ వ్యవస్థలు సమన్వయంతో పనిచేస్తాయి. ఇదంతా కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో మనం చెప్పుకోవడం జరిగింది. ఒక్కో వ్యవస్థ అనేది ఏ విధంగా పనిచేస్తుందో అక్కడ మనం చెప్పడం జరిగింది. జీర్ణక్రియ నోటి నుండి పాయు వరకు వ్యాపించి ఉన్న ఆహార నాళంలో జీర్ణక్రియ జరుగుతున్నప్పటికీ దీనికి శ్వాసక్రియ వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, నాడీ వ్యవస్థలతో సమన్వయం ఎంతో అవసరం. లేకపోతే ఆహారం ఆక్సీకరణం చెందడం, పదార్థాల రవాణా, శక్తి ఉత్పాదకత మొదలైన ప్రక్రియలు చోటు చేసుకోలేవు. అలా జరిగినట్లయితే ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్న జీవ వ్యవస్థలన్నీ నిలిచిపోతాయి. అంటే ఖచ్చితంగా మనకి జీర్ణక్రియ జరుగుతుండేటప్పుడు మనకి రక్త ప్రసరణ వ్యవస్థ జరగాలి, అంతేకాకుండా శ్వాసక్రియ జరగాలి. ఇవన్నీ ఒకదానితో ఒకటి అనుకూలంగా జరుగుతున్నప్పుడే మనకి ఈ ఏదైతే మనకి జీర్ణక్రియ